అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సరిగ్గా ఈ తల్లి పిల్లల దగ్గరికి వచ్చినప్పటికీ ఆ సమయానికి ఈ మందపాలుడు ఇక్కడికి వచ్చేట. వీళ్ళు గురుడులుగా ఉండగా ఈయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఓ మూల కడ నుంచి నీళ్లు వస్తున్నాయి, దగ్గరికి వెళ్ళాడు, అందరినీ చూసి ఆనందిస్తున్నాడు. ఇలాగ పాపం చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉన్నా పునః పునః నచైవోచుస్తదా కించిత్ తమ ఋషిం సాధ్వసాధుగా. ఆవిడ గాని వాళ్ళు గాని పలకరించలేదు అసలు, మంచి అనలేదు చెడు అనలేదు ఈయన గారు మళ్ళీ అక్కడికి వచ్చినందుకు. అప్పుడు ఆయనే కల్పించుకుని మాట్లాడుతూ, అమ్మయ్య అంతా కులాసగా ఉన్నారు కదా, ఇందులో పెద్దవాడెవడు, రెండో వాడెవడు, మూడో వాడెవడు, నాలుగో వాడెవడు అన్నట్ట. అంటే నిజానికి చాలా దుఃఖపడుతూ ఇంకా వీళ్ళు ఏమైపోయారో అన్న ఆర్తి ఆయన మనస్సు నుంచి ఇంకా పోలేదు. నేను ఇంత బాధపడుతూ నిన్ను పలకరిస్తూ ఉంటే మాట్లాడవేమిటి నువ్వు అన్నట్టు ఈ పెద్ద భార్యతో అన్నాడప్పటికీ ఆవిడెందుట కిన్ను జ్యేష్ఠేనతే కార్యం కిం అనంతరజేనతే కిం వా మధ్యమ జాతేన కిం కనిష్ఠేన వా పునః యాంత్వం మాం సర్వతో హీనాం ఉత్సృజ్యాసి గతః పురా తామేవ లపితాం గచ్చా తరుణించారుహాసిని అని. నీ పెద్దాడెవడైతే నీకెందుకు, రెండో వాడు ఎవడైతే నీకెందుకు, మూడో వాడు ఎవడైతే నీకెందుకు, నాలుగో వాడు ఎవడైతే నీకెందుకు, నేను ముసలిదాన్ని అయిపోయానని నన్ను వదిలిపెట్టేసేసి దాని దగ్గరికి వెళ్ళావు కదా. తామేవ తరుణి చారుహాసిని, అది అస్తమానం ఇకిరిస్తూ ఉంటుంది. చారుహాసిని అంటే అందంగా నవ్వుతూ ఉంటుంది అని అర్థం. అస్తమానం ఇకిరిస్తూ ఉంటుందని చెప్పని దాని దగ్గరికి వెళ్ళావు నువ్వు. అక్కడికి పోక వయస్సులో ఉన్నదని దాని దగ్గరికి వెళ్ళావు, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చావు అంది. పాపం ఈ మానవుడికి నానా బాధ వచ్చి పడిపోయింది. నిజానికి ఈయన వ్యామోహంతో వీళ్లతోటి సంసారానికి పూనుకున్నటువంటి వాడు కాదు. సంతానం లేకపోతే స్వర్గంలోకి రానివ్వమన్నారనే ఉద్దేశంతో వచ్చినటువంటి వాడు. ఈ ఉద్దేశం ఏదైతే ఎందుకు, వాళ్ళ ఉద్దేశం వాళ్ళది తప్పొడిచి దాంతో ఈయనకి పరమ విరక్తి వచ్చి పడిపోయింది ఆయనకి. నా స్త్రీనాం విద్యతే కించిత్ అముత్ర పురుషాంతరాత్ సాపత్నకమృతే లోకే నాణ్యత అర్థ వినాశనం. ఛ ఛ ఛ ఛ, ఈ ఆడవాళ్ళని చూశాం కదా, వీళ్ళు ఎక్కడున్నా ఇలాగే ఉంటారు అన్నట్టు ఆయన పలిగాడు. ఈ సపత్ని మాత్సర్యం ఉన్నదే ఇదంతా ఇంత కాదు. ఇతర పురుషుల వ్యవహారం వచ్చేటప్పటికీ ఈ సపత్ని మాత్సర్యం వచ్చేటప్పటికీ ఇక వీళ్లతోటి వచ్చే గొడవ అంతా ఇంత కాదు. ఇంతకంటే అనర్థకమైనటువంటిది ఇంకొకటి లేదు. వైరాగ్నిని అంతదాకా ఎంత ప్రేమ చూపించినా సరే నిమిషంలో పగబట్టేసేస్తారు, బద్ధ విరోధం చేసేసేస్తారు. సువ్రతాచాపి కళ్యాణి సర్వభూతేషు విశ్రుత. అవతలవాడు భర్త వశిష్ఠుడు అంతటి వాడైనా సరే, అంత యోగ్యమైన ప్రవర్తన కలిగిన వాడైనా సరే, ఈవిడ అరుంధతి అంతటి మహాపతివ్రత అయినా సరే, ఇతడు ఆమెతోటి ఈ దృష్టితోటి మాట్లాడాడేమో అన్న ఒక్క అభిప్రాయం ఆమెకు కలిగేటప్పటికిట ఇంకా దృశ్యాదృశ్య అయిపోతుంది అన్నాడు. ఎంత చమత్కారంగా చెప్పాడో భావం చూడండి. అరుంధతి నక్షత్రం మినుక్కు మినుక్కుమంటూ కనిపిస్తుంది, కనిపించదు, అలా ఉంటుంది.
వశిష్ఠుడు అంతటి వాడు భర్త అయినా సరే, అరుంధతి అంత పతివ్రత తనైనా సరే, అతడు తిన్నగా ఉండటం లేదు కాబోలు అన్న అనుమానం కాస్త కడిగేటప్పటికీ అసలు కనపడడం మానేస్తుందిట. అరుంధతి చూస్తే కనపడదుగా, అలా చమత్కరించాడు దాన్ని. ఇలా ఉంటుంది. సప్తర్షి మధ్యగం వీరం అవమేనేచితం ముని. ఆయన సప్తర్షుల్లోనూ ఉత్తముడని చెప్పని అందరి వల్ల గౌరవం పొందుతూ ఉండేటటువంటి వాడు ఆయన. ఆయన్ని కూడా కనిపించి కనిపించకుండా అవమానపరిచేస్తుంది అరుంధతి. లక్ష్యాలక్ష్య నాభిరూప నిమిత్తమివ పశ్యతి అపత్యహేతో సంప్రాప్తం తథాత్వమపి మామిక. నువ్వు కూడా నన్ను, నా అంతటి వాడిని కూడా ఇలాగే నువ్వు బాధిస్తున్నావు. సరే అయితేను నహి భార్యేతి విశ్వాస కార్య పుంస కథంచన అని సిద్ధాంతం చేశాడు ఈయన. ఈ భార్య మన అర్థం చేసుకుంది, ఇక దీనివల్ల మనకు ప్రేమకు లోపం లేదు అని ఎవడు నమ్మి ఉండడానికి వీల్లేదనుకో అన్నట్ట. పైగా నహి కార్యం అనుధ్యాతి నారీ పుత్రవతి సతి. ఇంకొకటి అదిక, నారి ఎంతవరకు భర్తను లక్ష్య పెడుతుందిట అంటే, నరుణ్ణి లక్ష్య పెడుతుందిట అంటే బిడ్డలు కలిగే వరకుట. బిడ్డలు కలిగిన తర్వాత వీడి కర్మకి ఇదిగో ఇలాగే కాస్తంత కారణం దొరికితే చాలు వాడిని నట్టేట్లో ముంచేస్తుంది. అంచేతను పుత్రవతి నారి, పుత్రులు కలిగినటువంటి నారి భర్తను లక్ష్య పెట్టదు అని బాధపడ్డట ఆయన. సరే అని వివరించి చెప్పేట వాళ్ళకి, నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయానని కదా మీకు వచ్చినటువంటి కోపం, మీ రక్షణ ప్రయత్నం నేను చేయలేదనా? అగ్నిహోత్రుడు మీకు చెప్పలేదా? అగ్ని అంగీకరించబట్టి నేను అక్కడ ఉన్నాను, ఉన్నా మీరేమైపోయారన్న బాధే నన్ను పీడిస్తూ ఉన్నది. నేను ఇలా బాధపడుతూ ఉంటే అక్కడ దానికి కూడా కష్టం వేసింది కూడాను. ఋషీన్ వేదహుతాశోపి బ్రహ్మ తద్విదితంచవహ. మీరు మహర్షులని, మహర్షి పుత్రులని, మిమ్మల్ని ఏమీ చెయ్యకూడదని, మీరు బ్రహ్మ అనుభవం పొందినటువంటి వారని, బ్రహ్మయోభవతి అన్నట్లుగా పరమాత్మ స్వరూపమే అయిపోయిన వాళ్ళని అగ్నిహోత్రుడు కూడా అర్థం చేసుకున్నాడు. మీతోటి చెప్పలేదా, మీరు ఇలాగంటారేమిటి అన్నాడప్పటికి అవును అగ్నిహోత్రుడు మనతోటి అన్నాడు అని చెప్పని వాళ్ళు కూడా ఇంక ఈయన్ని విరసభావంతో చూడటం మానివేశారట. ఈ విధంగా వీళ్ళు నలుగురు కూడా రక్షింపబడ్డారు అన్నాడు. సరే, అగ్నిహోత్రుడు పరమానందపడిపోయాడు. అక్కడేం చేశాడంటే 15 రోజులు తగులబెట్టాడు అని ప్రారంభంలో అన్నాడు. ఇక్కడ విరరామ పంచచైకంచ అన్నాడు. 5, 1, 6 రోజులు విరమించాడు అన్నాడు. అంటే ఆరిపోవచ్చాడు. ఆరిపోవడం ప్రారంభించిన తర్వాత పూర్తిగా ఆరిపోయేటప్పటికి 6 రోజులు పట్టింది అని మనం అర్థం చేసుకోవాలి. అరణ్యాన్ని దహించడం ఏమో 15 రోజులు పట్టింది. మరి అక్కడ 15ని 6 రోజులు అయిన తర్వాత ఇక్కడ విరమించాడు అని చెప్పానంటే రెండింటికి పరస్పర వ్యతిరేకత వస్తుంది కనుక 15 రోజులు తగులబెట్టాడు, ఆరటానికి 6 రోజులు పట్టింది అని చెప్పి మనము దానికి అర్థం చెప్పుకోవాలి. అయిన తరువాత ఈయన ఇలా ఉంచండి. పురందరహ మరుద్గణైహి అన్నాడు. ఎప్పుడైతే వీళ్ళు విజయవంతంగా ఖాండవవనాన్ని దహింపజేశారో కృష్ణార్జునులు, దేవతలను అందరినీ వెంట పెట్టుకుని దేవేంద్రుడు వచ్చేట. వచ్చి, అబ్బాయి దేవతలు కూడా ఇటువంటి పని చేయగలిగి ఉండేవారు కాదు, మీరిద్దరు గనక చేయగలిగారు, చాలా సంతోషం వేసింది నాకు. అర్జున, నీకేం కావాలో వరం కోరుకో, ఇస్తాను అన్నట్టు. అర్జునుడు అన్నట్ట, అయ్యా అస్త్రాన్ని సర్వశః అన్నట్ట. తీరా అడిగేటప్పటికీ ఒకడు మర్చిపోవచ్చును, ఇంద్రాస్త్రం కావాలి, ఆగ్నేయాస్త్రం కావాలి, వారుణాస్త్రం కావాలి, ఇలా అంటూ ఉంటే అది అడిగావా అంచేత నీకు ఇవ్వలేదు అనొచ్చును రేపొద్దున్న. కనుక ఎలాగా అనుగ్రహం కలగనే కలిగిన అన్ని అస్త్రాలు నాకు ఇయ్యే అన్నట్టు ఒకటే మాట అక్కడ పెట్టి అస్త్రాన్ని సర్వశః దేవేంద్రుడు అలాగే ఇస్తాను అన్నట్టు. కానీ కాలం చక్రే మహాద్యుతి, ఇంకొంచెం సమయం పడుతుంది నీకు ఇవ్వటానికి అన్నట్టు దేవేంద్రుడు. ఇప్పుడు కాదు, ఒకనొకప్పుడు ఇస్తాను. అది ఎప్పుడంటే యదా ప్రసన్నో భగవాన్ మహాదేవో భవిష్యతి తదా తుభ్యం ప్రదాస్యామి పాండవ అస్త్రాణి సర్వశః. ఎప్పుడు మహేశ్వరుడు మహాదేవుడు నీ పట్ల ప్రసన్నుడవుతాడో, ఎక్కువ దయ చూపిస్తాడో అప్పుడు నీకు సర్వాస్త్రములు ఇస్తాను అన్నాడు. కనుకనే పాశుపతాస్త్రం కోసం అని వెళ్ళిన తరువాత అక్కడి నుంచి తనే తీసుకుని వెడతాడు స్వర్గానికి రమ్మని. అహమేవ జతంకాలం వేత్స్యామి కురునందన, ఎప్పుడు నిన్ను తీసుకుని వెళ్లాలో నాకు తెలుసును, నా అంతటి నేనే వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళి ఆ అస్త్రాలన్నీ కూడా నీకు ఇస్తాను, నువ్వు మహా తపస్సు చెయ్యాలి అన్నాడంటే ఇంకా సరిపోలేదు. మహతా తపస, మహా తపస్సు చేసిన తరువాత నీకు నీవు కోరినటువంటి అస్త్రములన్నీ కూడా నేను ఇస్తాను. వాసుదేవో విజగ్రాహ ప్రీతిం పార్థేన శాశ్వతీం.
నీకేం వరం కావాలి అన్నాడు. అర్జునుడి మీద నాకు ప్రీతి శాశ్వతంగా ఉండాలి అన్నట్టు కృష్ణుడు. ఈ దేవేంద్రుని వరం ఇమ్మన్నట్ట. చూసారా, ఆయనకి ఏం కావాలి? సంపూర్ణమైన పరిపూర్ణుడు కనుక అర్జునుడి మీద ప్రీతి శాశ్వతంగా ఉండేటట్లుగా అనుగ్రహించమన్నట్ట శ్రీకృష్ణుడు. సరే అలాగేను అన్నాడు ఆయన. ఇలా ఇద్దరికీ వరములు ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళాడు. మరి అగ్నిహోత్రుడు సంతోషించాడు కదా, దేవేంద్రుడు కూడా వచ్చి వెళ్ళిన తర్వాత మరి నేను వెళ్ళొస్తానయ్యా అని వీళ్ళ దగ్గర సెలవు తీసుకోవడానికి వచ్చేట ఆయన. వచ్చి సెలవు తీసుకున్నాడు, బయలుదేరి వెళ్ళాడు. అగ్నిహోత్రుడు కూడా వెళ్ళిన తరువాత అమ్మయ్య ఎంత భారం తొలగింది అని చెప్పి కాస్త ఊపిరి తీసుకుంటూ వీళ్ళిద్దరూ యమునా తీరంలో ఒక రమణీయమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడ కూర్చున్నారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.